వైఎస్ఆర్ జిల్లాలో ఆక్రమణదారులదే ఇష్టరాజ్యమైంది. ఏది కనబడినా దాన్ని ఆక్రమించడం, ఆపై విక్రయించడం ఇదే తంతుగా మారుతుంది. దోపిడీదారుల ఆగడాలు శృతి మించుతున్నా అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. ఆక్రమణదారుల తాటికి కొండలు గుట్టలు గుల్లవుతున్నారు. మైన్స్ అధికారులు తమకేమీ పట్టనట్లు ఉంటున్నారు. ప్రభుత్వాలు మారుతున్నా దోపిడీ మాత్రం ఆగడం లేదు. వైఎస్ఆర్ జిల్లా సిద్ధవటం మండలంలో ఆక్రమణదారుల వ్యవహారాలు రోజు రోజుకు శృతి మించిపోతున్నాయి. కంటికి కనిపించిన కొండలు గుట్టలను కొంతమంది ఆక్రమించడమే కాకుండా ఎలాంటి అనుమతులు లేకుండా వాటిని కొల్లగొడుతున్నారు. ఇష్టం వచ్చినట్లు తవ్వుతూ మట్టితో పాటు అందులోని విలువైన ఖనిజాలను సైతం అమ్ముకుంటూ కోట్లకు పడగెత్తుతున్నారు. ఇక్కడ మీరు చూస్తున్నది శాఖరాజుపల్లె నేకనాపురం గ్రామ శివార్లోని వ్యవసాయ భూములకు ఆనుకొని ఉన్న కొండగుట్టలు. వీటిపై స్థానికంగా ఉండే కొందరి దోపిడీదారులు కన్నుపడింది. అంతే, ఇంకేముంది, గుట్టలను ఆక్రమించి పేలుడు పదార్థాలతో గుట్టలను పిండి చేశారు. అనధికారికంగా జేసీబీ యంత్రాలు వినియోగించి అందులోని క్వాలిటీ రాళ్లను వెలికితీసి లక్షల్లో అమ్మకానికి పెడుతూ కోట్లు సంపాదిస్తున్నారు. అక్రమ మార్గంలో సొమ్ము చేసుకునేందుకు ఇలా కొండలు గుట్టలను చదును చేయడం వల్ల భూ కబ్జాలు సైతం పెరిగిపోతున్నాయన్న ఆరోపణలు లేకపోలేదు. అయితే అధికారులు కళ్ళెదుటే ఇంత పెద్ద ఎత్తున దోపిడీ జరుగుతున్నా ఇటు రెవెన్యూ యంత్రం కానీ అటు మైనింగ్ శాఖ అధికారులు కానీ స్పందించిన పాపాన పోవడం లేదు. అక్రమాలపై ఉన్నతాధికారులు విచారణ జరిపించి చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు.